ఫ్రెండ్స్, మా ఆయుష్ కాలము 70 సంవత్సరములు. అధిక బలము ఉన్న ఎడల 80 సంవత్సరములు. అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే అన్నాడు దేవుడు. అతి త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము. నీ ఆగ్రహ బలము ఎంత ఎవరికి తెలియను? నీకు చెందవలసిన భయము కొలది పుట్టు నీ క్రొధము ఎంతో ఎవరికి తెలియను? మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము అంటున్నాడు దేవుడే. మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. యెహోవా తిరుగుము, ఎంతవరకు తిరగకయుందువు? నీ సేవకుని చూసి సంతాపపడుము అంటున్నాడు. ఎవరు? దావీదు మహారాజు ప్రార్థన చేస్తా ఇలా అంటున్నాడు, నా వైపు చూడు ప్రభువా, ఎందాకని చూడకుండా ఉంటావు, ఎందుకు ప్రభువా నన్ను ఇట్టగా ఉంటున్నావు? నా 70 సంవత్సరాలు మహా అయితే 80 వచ్చిన ఆయాసకరమే నా బ్రతుకు, నా బ్రతికేంది ప్రభువా, ఇలా చేసేసావు అని ప్రార్థించుకుంటున్నాడు. మళ్ళీ చూడు, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. నీవు మమ్మును ఆశ్రపరిచిన నీవు మమ్ము శ్రమపరిచిన దినములు కొలది మేము కీడుననుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరుస్తున్నావు. నీ సేవకులకు నీ కార్యము కనుపరచుము, వారు కుమారులను నీ ప్రభావము చూపుచున్నాము. మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద నుండునుగాక. మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము అంటున్నాడు. కొంతమంది చేతి పనితో కష్టపడతారు, బాగా బాగా కష్టపడ్డాక ఈజీ ఖర్చు పెడతారు. రోజంతా కష్టపడితే వచ్చేది 500 అనుకో, ఆ 500 అనంగా ఆఫ్టర్ లాగా ఖర్చు పెడతారు చూసావా. అట్లా ఖర్చు పెట్టడం చాలా తప్పని దేవుడే చెబుతున్నాడు. చేతి పనిని దీవించమంటున్నాడు. ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా సరే అతిగా ఖర్చు పెట్టేవాళ్ళు అయితే భద్రపరచుకోండి పైసలు. ఎందుకంటే ఎక్కడైతే కూడా తినాలి, తాగాలి, సుఖించమంటాడు దేవుడు. ఆ పరలోకమందున్న తండ్రి కాడ దాపెట్టుకుంటే చెమటలు కొట్టవంట అక్కడైతే పైసలు. కానీ పరలోకమందు తండ్రి కాడ ఎవరైనా దాపెడుతున్నారా అసలుకి? ఎవరైనా దాపెడుతున్నారా? ఇచ్చి దశం భాగం ఇచ్చాం, దశం భాగం ఇచ్చాం, దశం భాగం ఇచ్చామంటారు. దేవుడు ఏమైనా అడుగుతున్నాడా నీ మని దశం భాగం? చెప్పు ఫ్రెండ్స్. ఇప్పుడు కొంతమంది మేము దశం భాగం ఏంది, మేము ఆ డబ్బులు తాకమమ్మంటారు. మరి ఇచ్చి ఈ చేత్తో ఇస్తే ఈ చేత్తో చెప్పొద్దని దేవుడు అంటే ఇక ఒకటే డప్పు కొట్టుకుంటారు. ఏ మీరు ఇట్లే దశం భాగం మీరు ఎందుకు ఇరు, మేము ఇస్తామమ్మా, మేము ఇస్తాం అని ఇదే పని. మేము ఏంది మాకు తృప్తిగా అనిపించదు అంటమే కానీ ఇంకా పరలోకమందు ఏం దానం దాచుకుంటారు? ఈ రకంగా ఏడే దాచుకోలేని వాళ్ళు. అవునా కదా ఫ్రెండ్స్? ఒక్కొక్కళ్ళు ధనవంతులుగా ఉంటారు, దరిద్రతను అనిపిస్తారు. ఒక్కొక్కళ్ళు దరిద్రతలో ఉంటారు, బొచ్చెడంత ధనముని సంపాదించుకుంటారు. అవునా కాదా? నేను అన్న మాటలు ఏమన్నా మీరు మళ్ళీ హర్ట్ అయితే సారీ, ఓకేనా? ఎందుకంటే నా ఫ్రెండ్స్ కాబట్టి ఫ్రెండ్స్ లాగా చెబుతున్నా ఫ్రెండ్స్, మీరేమనుకోవద్దు. ఎందుకంటే దేవుడు చెప్పమని నాకేం అనలేదు. ఈ మాటలు చెప్పు, ఈ మాటలు చెప్పు అని మళ్ళీ అన్నాడు అని నేను ఒక అబద్ధం సాక్ష్యంగా పంచుకోను. నాకు తోచింది నేను చెప్తున్నా ఫ్రెండ్స్, అంతే. ఈ మాటలు చెప్పు, ఆ మాటలు చెప్పు అని ఒక అభూత కల్పన నేను చెప్పను. ఎందుకంటే మనం అందరం దేవుని బిడ్డలమే, ఆయన రక్తంలో కడగబడ్డ వారిమే. నా వీడియోలు ఎవరైనా చూస్తే, రక్తంలో కడగబడ్డవారు కానీ చూస్తే నా హృదయపూర్వక వందనాలు మీ అందరికీ. కానీ దేవుని వైపు చూసే ప్రతి ఒక్కళ్ళు ఇయ్యాల రేపు అబద్ధపు మాటలు మాట్లాడకుండా, మరి ఏదైనా సహాయం చేయకుండా ఉంటున్నారు ఫ్రెండ్స్. పేరుకి మేము కూడా అట్టే ఉంటాం అంటారు కానీ ఉండలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ స్వభావాలు అవి. ఎందుకంటే ఒకళ్ళతో మనకు పని లేదు, మనది మనం చేసుకోవాలంతే. మనము దేవుని వైపు చూసి మనం యథార్థంగా ఉంటే అదే చాలు అంటాడు దేవుడు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుము అంటున్నాడు. మనములాగా ఎంతమందిని ప్రేమిస్తున్నాం అసలుకి? పక్కింటి ఆమె ఏమన్నా ఒక చీర కొనుక్కుంటే కొత్త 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 ఉడికిపోతాం. తెచ్చుకుంది తెచ్చుకుంది వామ్మో, అసలు పండగ ఎన్ని రోజులు ఉంది, ఆ ఏడాది చీర తెచ్చుకుంది ఇప్పుడే, పిల్లలకన్నా తెచ్చిందో లేదో అని కొత్త కొత్త ఉడికిపోతారు. ఒక్కొక్కళ్ళు ఏమనుకుంటారంటే బట్టలకు పెడితే ఏమవుతానేలే, ఏమన్నా పోయి బంగారం తెచ్చుకుందాం, బంగారం తెస్తే అమ్మో దానికి బంగారం మీద మోజు ఉంది కానీ బట్టల మీద మోజు లేదే. చీరకు తొందర వచ్చిందే, చెవులకు తొందర వచ్చిందా? చీర కదా చూసేది ఎవరన్నా జనం ఎట్టనుకుంటారు. నరం లేని నాలుక ఫ్రెండ్స్, ఏటైనా మాట్లాడేది. కానీ మనమే ఒడిదుడుకులు చేసుకొని జీవితంలో ముందుకు పోవాలి. మన లైఫ్లో మనం సెటిల్ అవ్వాలంటే ఎవ్వరీ పట్టించుకోవద్దు. మనకి ఏది తోస్తే అదే చేయాలి. అప్పుడే మనం కరెక్ట్ ఉంటాం. మన వైపు దేవుడు కూడా మేలు చేస్తాడు. ఓకేనా? మీకు కానీ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్.